తల్లిదండ్రులకి గౌరవం తేవడం కాదు, ఇన్స్టిట్యూషన్కి గౌరవం తేవడం కాదు, ఫ్యాకల్టీ గౌరవం తేవడం కాదు, మన ఊరికి గౌరవం తేవడం కాదు. రేపొద్దున్న నెక్స్ట్ జనరేషన్లో మన పిల్లల దగ్గర మనం గౌరవాన్ని పొందుతాం. అర్థమైంది క్లియర్గా? అర్థమైందిరా? మొన్న అంటే మొన్న అంటే మొన్న కదలేండి, ఒక 2 years back ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ఒక తండ్రి పిల్లల్ని కొడుతున్నాడు, కంప్లైంట్లు వెళ్తున్నా మన స్కూల్లోనే, రాజమండ్రి స్కూల్లో. అంటే కొడుతుంటే వీడు అల్లరి చేస్తున్నాడు, ఇంటికాడ చదవట్లేదు, న్యూసెన్స్ చేస్తున్నాడు. క్యాంపస్కి కబురు చేసి ఆ తండ్రికి కూడా క్లాస్ స్పీకర్ ఇన్ఛార్జీలు వాళ్ళను, ఇంటికాడ మీరు పట్టించుకోవట్లేదు, హోంవర్క్ చేయట్లేదు, కొడుతుంటే దెబ్బలు తింటున్నాడు తప్ప పనేం అవ్వట్లేదు అని చెప్పి అది గైడ్ చేస్తే ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ పిల్లాడిని హ్యాండిల్ చేస్తే తండ్రి కొట్టబోతుంటే వాళ్ళ నాన్నమ్మ అడ్డు వచ్చేసింది. అంటే యాక్చువల్ వాడు పాడవడానికి కూడా కారణం అక్కడ తాతను నానమ్మను, వాడు బాగా గారాబం చేస్తారు, ఒక్కడే చైల్డ్, ఇంతకీ ప్యాంపరింగ్ ఎక్కువైపోయింది. అక్కడ నానమ్మ అడ్డుపడిపోయింది. అడ్డుపడిపోతే ఏంటమ్మా 10th class exams, అడిగి కనీసం మంచి మార్కు తెచ్చుకోవాలి కదా, స్కూల్లోనేమో కంప్లైంట్ చేస్తున్నారని చెప్పి మదర్ మీద కేకలేస్తుంటే, అరే నువ్వు అసలు 10th pass అవ్వలేదు కదా అందంట వాళ్ళమ్మ. ఎవరమ్మా? ఈ పిల్లాడు నానమ్మ, నువ్వు 10th pass అవ్వలేదు, వాడు కనీసం పాస్ అవుతాడు కదా, ఎందుకంటే అలా కొడతావని చెప్పి అనేసింది పొరపాటునే. ఆడ వాళ్ళ నాన్నమ్మ కదా రకంగా చూసాడంట. మీకు అర్థమైందా? ఎలా చూసాడు? అదో రకంగా చూసాడు. నువ్వు 10th pass అవ్వలేదు, నేను నీ మీద బెటర్ అన్నట్టుగా చూశాడు. ఆయనకి ఏం చేయాలో అర్థం కాల. తర్వాత ఎప్పుడో నా దగ్గరకు వచ్చినప్పుడు ఇంట్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ నాకు చెప్పాడు ఆయన. నేను ఎలాంటి ఇన్సిడెంట్ బోల్డ్ని ఒకటి రెండు కాదు ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే భవిష్యత్తులో మనం బెటర్గా ఉండాలి కాబట్టి ఇవన్నీ నేను మీకు చెప్తుంటాను. అది కరెక్టే కదా నేను చెప్పింది. ఇంకా నేను అనలేడు కదా, మళ్ళీ రేపు పొద్దున్న ఏంటి చదువు అంటుంటే నీ మీద బెటర్ అని అంటాడు, అంతేనా? ఆడు అనకపోయినా ఈయన భయం, గోకుని అనేస్తాడేమో. ఇంకా చదువు గురించి ఎప్పుడు ఆయన అసలు అడగలేడు, ఎందుకంటే ఆడు ఎక్కడ రివర్స్ అయిపోతాడని భయం. కాబట్టి there are several advantages if you score good percentage in board exam. మరి ట్రై చేస్తారా ఏమిరా? At the same time time దొరికితే just keep on practicing number of problems. ఇంకా మీకు టైం మిగిలిపోయింది, పబ్లిక్ ఎగ్జామ్ సంబంధించినటువంటి మ్యాథ్స్ అంతా బాగానే చేశారు, ఇంకా టైం ఉంది, మీ దగ్గర ఆల్రెడీ ఐఐటి మెటీరియల్ అది ఉన్నాయి కాబట్టి టైం ఉంటే ఆ పర్టికులర్ చాప్టర్కి సంబంధించి ఇంకా ఇన్ డెప్త్ ఇంకా ఎక్సర్సైజ్ కూడా చేసుకోండి, టైం వేస్ట్ చేయకండి. లేదు ఇంకో సబ్జెక్ట్ అయితే వీక్గా ఉన్నారు, ఈ సబ్జెక్ట్ బాగానే ఉన్నారు, ఆ సబ్జెక్ట్ తీసి చదువుకోండి మేడం అని చెప్పి ఇబ్బంది ఏం కాదు. అర్థం క్లియర్గా? ఆ పెద్దవాళ్ళు అంటే ఒక రకమైనటువంటి ఎంపతి ఉండాలి, అమ్మా నాన్న అంటే ఎంపతి ఉండాలి, టీచర్లు అంటే ఒక రకమైనటువంటి గౌరవం ఉండాలి. పిచ్చి పిచ్చిగా కేకలేయడం, కరెంటు పోయినప్పుడు కోతలు వేయడం, బాత్రూముల్లో అల్లరి చేయడం, that's not good. So be dignified.
రేపొద్దున్న మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత మీ పిల్లలు ఇప్పుడు మీరు చేసే పనులు కనుక చేస్తుంటే మీరు సహిస్తారని ఒకసారి ఆలోచించుకోండి. మీకు పుట్టబోయే పిల్లలు మీకులాగా ఉండి అల్లరి చేస్తూ ఉంటే మీకు ఇష్టమేనా అని ఆలోచించండి. మీకు ఇష్టమైతే మీరు చేయండి. అమ్మో నాకు పుట్టబోయే వాడు ఇలా అల్లరి చేస్తే అలాగా నేను సహించలేను అనుకుంటే నువ్వు చేసేది కూడా కరెక్ట్ కాదు కాబట్టి నువ్వు అది చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. So be calm, be silent, be committed, అదే be discipline and have 100% focus on what you are suppose to do. డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. ట్రై చేస్తారు మరి. ఏమా ఈరోజు మమ్మీ డాడీ వాళ్ళు కూడా వచ్చి ఉంటారు చాలామంది. అంటే వాళ్ళతోటి మిమ్మల్ని కలిపి కూర్చోబెడితే మిమ్మల్ని అడ్రస్ చేయడం కష్టం అవుతుంది. అందుకని చెప్పి మిమ్మల్ని సెపరేట్గా అడ్రస్ చేస్తే బెటర్ అని చెప్పేసి మిమ్మల్ని సెపరేట్గా కూర్చోబెట్టాము. సో రేపు పొద్దుట ఈ 10th ఒకటే కాదు, ఇంటర్మీడియట్లో కూడా మంచి మార్కులు స్కోర్ చేసి మీ స్కిల్స్ని మీరు బాగా పెంచుకుని మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయ్యే నాటికి అంటే 2026 మీరు బయటకు వస్తారు, అవునా?